అభివృద్ధికి తామే చిరునామా అంటూ గత ప్రభుత్వంలో ఆయన గొప్పలు చెప్పుకున్నారు. తన నియోజకవర్గంలో ఎంతో చేశానంటూ ప్రచారాలు చేసుకుంటూ కనీస వసతులు కల్పించకుండానే ఎన్నికల ముందు హడావిడిగా ఆసుపత్రిని ప్రారంభించారు. కనీస వసతులు లేని డోన్ వంద పడకల ఆసుపత్రిలో రోగుల అవస్థలపై ETV ప్రత్యేక కథనం.
నిన్న బాటలు పెట్టినారు, పోయినారు, పత్త లేకుండా పోయింది. ఇంకా ఒకరికి ఎక్క తక్కువ అట్లా ఇగ్గి అట్లా ఎగ్గి తీసేస్తుంది. మాది కూడా అయిపోయా, మాది కూడా తీసేస్తుంది. ఇంకా రాకపోయారు. రేత్రి ఎవరు ఆడ డెలివరీ చేస్తున్నారని పోయి డాక్టర్ అంతా రాలే, అంత అయిపోయాక వచ్చింది. ఏమమ్మా ఇట్లా పరిస్థితి అంటే డెలివరీ చేస్తుంటుంది.
ఎవరు పట్టించుకోవడంలే. సరిగా ఒక్క మనిషి ఒక సిస్టర్ కూడా ఉండరు ఈడ. మాకు బెడ్ ఎక్కి మా భార్యకి ఎక్కించినారు బాటిల్, అది అయిపోయిందా ఉందా తీసేద్దామని కూడా ఎవరు రాలే. లాస్ట్కి మందు అయిపోయి బ్లడ్ వచ్చింది పైపెంబడి. అప్పుడు నేను పోయి అడిగితే ఇచ్చినారు, వచ్చి తీసినారు. కేసు ఎట్లా రాసిన మందులు సరిగా మాకు సప్లై చేయలే.
చికిత్స కోసం వంద పడకల ఆసుపత్రికి వెళితే పట్టించుకునేవారు కరువయ్యారని రోగులు వాపోతున్నారు. ఇక్కడ చూస్తున్న భవనం నంద్యాల జిల్లా డోన్లోని ముప్పై పడకల ఆసుపత్రికి బదులు నిర్మించారు. అత్యాధునిక వసతులతో వంద పడకలను రోగులకు అందుబాటులోకి తెచ్చామంటూ వైసీపీ నాయకుడు మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గొప్పలు చెప్పుకున్నారు. కనీసం ఆసుపత్రికి అవసరమైన మౌలిక వసతులు కల్పించకుండానే ఎన్నికలు సమీపిస్తూ ఉండటంతో హడావుడిగా ప్రారంభించేశారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి వైద్యం కోసం వచ్చి పార్కింగ్ సదుపాయం, ఆసుపత్రిలో కనీసం కూర్చునేందుకు కుర్చీలు కూడా లేక నేలపై కూర్చుంటున్నారు. గతంలో ఆసుపత్రి డోన్ నడిబొడ్డున ఉండేది. ప్రజలు సులభంగా ఆసుపత్రికి వచ్చేవారు. కానీ ప్రస్తుతం డోన్కు దూరంగా ఉండటంతో అక్కడికి వెళ్లేందుకు రవాణా సౌకర్యాలు లేక ఇబ్బందులు పడుతున్నారు. ఆసుపత్రిలో గదులు పూర్తయినా పూర్తిస్థాయిలో పడకలు, కుర్చీలు, బల్లలు లేవు. గతంలో డోన్ ఆసుపత్రిలో నెలకు మూడు వందల వరకు ప్రసవాలు చేసేవారు. కొత్త ఆసుపత్రిలో నెలకు అరవైకి మించి చేయడం లేదన్న ఆరోపణలు ఉన్నాయి. కొంతమంది వైద్యులు, సిబ్బంది మధ్యాహ్నం తర్వాత అందుబాటులో ఉండటం లేదని రోగులు ఆరోపిస్తున్నారు.
అయితే ఇక్కడ వైద్యులు టయానికి మార్నింగ్ నైన్కి వస్తారు, ఆఫ్టర్నూన్ లంచ్ చేసి టూ తర్వాత వెళ్ళిపోతున్నారు. అంటే ఇక్కడ చాలామంది ఇబ్బందులకి పేషెంట్లు ఇబ్బందులకు గురవుతున్నారు. ఇక్కడ గైనిక్ దగ్గర మన గర్భవతులు నిలబడుకోవాలి, వాళ్ళని బీపీ చెక్ చేయాలని కూడా వాళ్ళు నిలబడుకొని లైన్లో నిలబడాలి, అట్లాంటి పరిస్థితి ఉంది.
సో సోప్ టోప్కి చేసి పెట్టి హాస్పిటల్ అప్పుడు వై వైకాపా ప్రభుత్వం మాజీ మంత్రి బుగ్గన రాజారెడ్డి గారు దీన్ని ఏదో ఓట్ల కోసం ఒక రెండు రంగులేసి మేము హాస్పిటల్ పూర్తి చేసినామన్నారు. దీంట్లోకి వచ్చిన తర్వాత చూస్తే ప్రెగ్నెంట్ కావచ్చు, ఇంకో విషయం చిన్న జబ్బు చేసిన జలుబు చేసిన డాక్టర్లు కానీ సఫిషియెంట్గా లేదు.
బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు వారు అక్కడి నుంచి ముప్పై హాస్పిటల్ పడకని వందకు తెచ్చి ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు లేకోకుండా కేవలం ముప్పై కాదు ఇరవై పడకలకి మాత్రమే సౌకర్యాలు ఉండే విధంగా ఫర్నిచర్ ఉంది. సైడ్ అయితే కావచ్చు, ఎటువంటి భోజనాల సౌకర్యం అయితే కావచ్చు, ఎటువంటి క్యాంటీన్ సౌకర్యాలు కూడా సరిగ్గా లేకోకుండా ఇక్కడ ఈరోజు ఈ హాస్పిటల్ నిర్వహించడం, ఎక్కడో దూర ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి ప్రజలైతే గ్రామాల నుంచి వచ్చే ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు.
ఏరియా హాస్పిటల్ డోన్ నియోజకవర్గానికి డోన్కి వచ్చిందంటే చాలా మంది చాలా సంతోషపడ్డాం. అయితే చాలా బాధాకరమైన విషయం ఏమంటే ఆ యొక్క హాస్పిటల్ నిర్మాణం ఈ యొక్క గ్రౌండ్ లెవెల్ మాత్రమే కంప్లీట్ అయింది, మిగతాది కంప్లీట్ కాలేదు. ఆ యొక్క గదులు ఇంకా నిర్మాణంలోనే ఉన్నాయి. ఇక్కడ వచ్చినటువంటి వాలంటీర్లకి విశ్రాంతి షెడ్లు కానీ లేదంటే చెట్లు కానీ వారికి కూడా కొంచెం సౌకర్యం కల్పించి, తాగునీటి సమస్య ఉంది, మరి మరుగుదొడ్ల సమస్యలు ఉన్నాయి, ఎన్ని అంటే అన్ని ఉన్నాయి.
వంద పడకల ఆసుపత్రిలో వైద్యులు, నర్సింగ్ సిబ్బంది తొంభై ఆరు మంది ఉండాలి. కానీ ఎనభై మంది మాత్రమే ఉన్నారు. శానిటేషన్, సెక్యూరిటీ తదితర అవుట్సోర్సింగ్ సిబ్బంది కొరత ఉందని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ హనీఫ్ తెలిపారు. ట్రామా కేర్ సెంటర్ లేకపోవడంతో సర్జరీలు చేసేందుకు అవసరమైన పరికరాలు లేకపోవడంతో చిన్న చిన్న సర్జరీలు చేయలేకపోతున్నామన్నారు.
ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన తర్వాత కొంతమంది ఇంకా హండ్రెడ్ బెడ్స్ అయింది కాబట్టి దాని ప్యాటర్న్ ప్రకారం కొంత స్టాఫ్ కూడా పెరిగింది. ఇప్పుడు తొంభై ఆరు పోస్టులకు కానీ ఎనభై పోస్టులు మన దగ్గర ఇప్పుడు ఫుల్గా ఉన్నాయి. ఇంకా కొన్ని ఫర్నిచర్ అయితే కొద్దిగా ఇంకా రావాల్సి ఉంది. కొన్ని పరికరాలు ఆపరేషన్లు చేయడానికి కావాల్సిన పరికరాలు కొన్ని రావాల్సి ఉంది. అవి కూడా వస్తే ఇంకా కొన్ని సర్జరీస్ మనం ఎక్కువ చేయడానికి వీలవుతుంది. త్వరలో స్టాఫ్ కూడా మిగతా వాళ్ళు కూడా వస్తే మనం ఇంకా కొద్దిగా బాగా చేయడానికి వీలవుతుంది. ఇక్కడ ఏమంటే మనము ఒకటి ట్రామా కేర్ సెంటర్ ఒకటి లేదు. ట్రామా కేర్ సెంటర్ వచ్చిందంటే దాంట్లో పోస్టులు ఎక్కువ వస్తాయి. అంటే న్యూరో కావచ్చు, లేదంటే ఆర్థోపెడిక్ కావచ్చు, ఇంకా ఎక్స్రే టెక్నీషియన్స్ వాళ్ళు రావడము. కాబట్టి చాలా వరకు కేసెస్ ఇక్కడే మనం చేయడానికి, కొన్ని సర్జరీస్ కూడా ఇక్కడే చేసుకునడానికి, మేజర్ అయితే తప్ప కర్నూలుకు పంపకుండా ఇక్కడే చేయడానికి వీలవుతుంది. ఇంకా ట్రామా కేర్ సెంటర్ కూడా ఒకటి హాస్పిటల్లో ప్లేస్ అయితే ఉంది. ఒకవేళ గవర్నమెంట్ ట్రామా కేర్ సెంటర్ కూడా మేము ప్రపోజల్ కూడా అడిగారు గవర్నమెంట్ నుండే, మేము కావాలి, మాకు ప్లేస్ అయితే ఉంది ఇవ్వగలము అన్నట్లు పెట్టాం. బ్లడ్ బ్యాంక్ కూడా అవి రెండు కూడా ప్రొవైడ్ చేస్తే ఇంకా సర్వీసెస్ ఇంకా బాగా చేయడానికి వీలవుతుంది.
కూటమి ప్రభుత్వం చొరవ తీసుకుని ఆసుపత్రిలో సిబ్బంది కొరత తీర్చి పూర్తిస్థాయిలో సౌకర్యాలు కల్పించి రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని ప్రజా సంఘాలు కోరుతున్నాయి.